హాయ్ అండి, ఈరోజు నేను బీరకాయ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బీరకాయలు చిన్నగా తరిగి పెట్టుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, అలా అలాగే ఒక ఫోర్ చిల్లీస్ తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాను, దాంట్లోకి కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నాను, కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్, గ్రీన్ చిల్లీ మంచిగా ఫ్రై అయిపోయాయి అండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పసుపు, నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి మనం బీరకాయలు యాడ్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను బీరకాయలు యాడ్ చేసుకున్నాను, యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూసారా, మనకు సాల్ట్ వేయడం వల్ల బీరకాయ ఉడికిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉడికించుకున్నాక ఉప్పు, కారం, ఎగ్స్ యాడ్ చేసుకుందాం. చూసారా, మనకు బీరకాయ అనేది ఉడికిపోయింది. దీంట్లోకి ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. బాగా మిక్స్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఎగ్స్ మనకి ఎన్ని అవసరం ఉంటాయో అవన్నీ దీంట్లో వేసుకుందాం. ఎగ్స్ ఇక్కడ నేను ఎగ్స్ వేసుకున్నాను. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఈ కర్రీకి సరిపోతుంది. ఎగ్స్ కొందరు వెంటనే గరిటె పెట్టి మిక్స్ చేస్తూ ఉంటారు, కానీ నాకు అలా నచ్చదు. నేను ఇలా ఎగ్ ఎగ్లానే ఉండేలా చేస్తాను ఎప్పటికీ. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఎగ్ బాయిల్ అయ్యాక నెక్స్ట్ నేను గరం మసాలా కొద్దిగా యాడ్ చేస్తాను. చూసారా, మనం ఎగ్ వేసుకున్నాం కదా, చాలా మంచిగా బాయిల్ అయిపోయింది. ఇట్లా బాయిల్ అయింది కాబట్టి ఎగ్ మంచిగా ఉడికితే నీసు స్మెల్ అస్సలు ఉండదు. దీన్ని ఇప్పుడు మనం తిప్పుకోవాలి. చూసారా, ఎగ్కి ఎగ్గే వచ్చేసింది. ఇట్లాంటి కర్రీ బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు మనం దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకుందాం కొద్దిగా. ఎగ్ కాబట్టి గరం మసాలా ఖచ్చితంగా వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చూసారా, మన బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.